ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో చివరి రాశి meena rashi, పన్నెండవ రాశి వారి jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్ర ప్రకారం జానకిరామ్ meena rashi వారి జాతకం ప్రయత్న యోగం బలం తలించిన కార్యం చదువు విద్య ఉద్యోగం వ్యాపారం సంతానం సంసారం కుటుంబ బలంది వాస్తు బలంది యోగ బలంది బిజినెస్ది అనుకున్న కోరికది నమ్మిన పనిది చేసే పనిది జయాపజయాలు ఎలా ఉంటుంది, రాజకీయ రంగంది ఎలా ఉంటుంది, ఆరోగ్య విషయంది ఎలా ఉంటుంది, తలించిన కార్యంది ఎలా ఉంటుంది, నమ్మిన పని ఎలా ఉంటుంది, అడవపడ్డ యోగ బలం ఎలా ఉంటుంది చూడు. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే షిరిడి సాయిబాబా వచ్చిండండి, విఘ్నేశ్వరుడు వచ్చిండు వీరి జాతక బలానికి. meena rashi వారి జాతకంలో చూడాలంటే అద్భుతమైన యోగం ఉన్నది కానండి, ఎల్నాటి శని ప్రభావం, గ్రహాలు మాత్రం బాగలేవు వారి వీరి జాతకంలో. ఆరు గ్రహాలు అనుకూలంగా లేవండి, మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఆరు గ్రహాలు చిక్కులు అనుకూలంగా లేవు. వారికి కొన్ని చిక్కులు వచ్చే అవకాశం ఉంది వారి జాతక బలానికి. ముఖ్యంగా ఏ కార్యం తలపెట్టినా మాత్రం ఆటంకాలు తప్పకుండా కలుగుతూ ఉంటాయండి. ముఖ్యంగా రేవతి నక్షత్రం వారి జాతకంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. గజకేశరి యోగం ఉంది, వారికి రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వారు ఏ ప్రాంతంలో వారైనా సరే, ఏ ఏ జిల్లా వారైనా సరే, ఏ పార్టీ వారైనా సరే రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఉత్తరాభద్ర నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు అతలకుతలం ఉంటుందండి. చాలా వరకు ఇబ్బందులు ఉంటాయండి. ఆరోగ్యం ప్రభావ ప్రభావం ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా ఆరోగ్యంలో మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యంలో మంచిగా ఉన్నవారు చెడు జరిగే అవకా అవకాశం ఉంటుంది. కానీ ఆరోగ్యంలో నష్టం ఉన్న వారికి మంచి జరిగే అవకాశం ఉంటుంది. అనుకోకుండా జరిగే సంఘటనలు ఉంటాయి వీరి జాతక బలంలో. ముఖ్యంగా ఈ meena rashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం వీరి జాతకంలో ఏ పని చేసినా మాత్రం పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది. తల్లి తండ్రి కావచ్చు, మిత్రులు కావచ్చు, లేదా వారికంటే వయసులో పెద్దవారు కావచ్చు, గురువు అంటే విద్య నేర్పిన గురువులు కావచ్చు, పని నేర్పిన పెద్దలు కావచ్చు, వారి మాట ప్రకారం నడవటం మంచిది. meena rashi వారి జాతకానికి ఆలోచన శక్తి చాలా ఉంటుంది, ఓపిక కూడా చాలా ఉంటుంది, మనసు కూడా మాత్రం సున్నితమైన మనస్తత్వం ఉంటుంది, తొందరపాటు నిర్ణయం ఉండదు. ఒక పనికి పదిసార్లు ఆలోచన చేస్తారు కానీ కానీ వారి జాతకానికి గ్రహాలు అనుకూలంగా లేవు. అలాగే వీరి జాతకానికి నరఘోష నరదృష్టి చాలా ఉంది. దయ్యం భూతం మంత్రం తంత్రం చెడుపు చేతబడి కంటే నర నరదృష్టి మంచిది కాదండి. నరదృష్టికి నాపరాళ్ళే పగిలిపోతే మనుషులు ఎంత, మీరైనా నేనైనా ఎవరైనా సరే ఈ నరఘోష అధికంగా ఉంది. అలాగే ఎల్నాటి శని ప్రభావం బాగాలేదు కాబట్టి వీరి జాతక బలానికి మాత్రం నవగ్రహాలని పూజ చేయటం, అలాగే మాత్రం వీరి జాతకానికి మంగళవారం శనివారం అలాగే గురువారం నియమం పాటించడం మంచిది. ఈ రాశి వారికి శుక్రబలం మంచిగా ఉంది కాబట్టి స్త్రీలకు మాత్రం మంచి యోగ బలం ఉందండి. శుభకార్యాల్లో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
గర్భిణీ స్త్రీలకు మాత్రం కోరుకున్న సంతానమయ్యే అవకాశం ఉంది. కొందరి గర్భస్వర దోషాలు కలిగే అవకాశం ఉంది. అలాగే బాలరిష్ట దోషాలు ఉంటాయండి. పిల్లలకు బాలలకు మాత్రం వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆకస్మికంగా ఎక్కువ ప్రయాణాలు చేయరాదు వీరి జాతకంలో. అలాగే ఆహార విహార విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలండి. సమయానికి తినటం, సమయానికి నిద్రపోవటం, సమయానికి అనుకూలంగా ఉండటం మంచిది. వేళపాళ తప్పించేది వీరు ఏ వ్యవహారాలు నడిపితే ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. వ్యవసాయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతకానికి. కొందరికి కొన్ని పంటలు నష్టం వస్తుంది, కొందరు కొన్ని పంటలు లాభం వస్తుంది. అలాగే మత్స్య కార్మికులు కావచ్చు, మత్స్య వ్యాపారం చేసేవారు కావచ్చు, వారికి మంచి ఫలితం ఉంటుంది. అలాగే పండ్ల తోటల దారికి మాత్రం ఆకస్మికంగా నష్టం కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రభు ప్రభుత్వం నుంచి గవర్నమెంట్ సొమ్ము తినే అవకాశం కూడా ఉంటుంది. అలాగే గవర్నమెంట్ గృహం కావచ్చు, రుణం కావచ్చు, వీరు పొందే అవకాశం ఉంటుంది. రాశి వారి జాతకంలో శుక్రబలం మంచిగా ఉన్నది వీరి జాతక బలానికి. కానీ మాత్రం స్త్రీల నుంచి పురుషులకు, పురుషుల నుంచి స్త్రీలకు సహకారం ఉంటుంది. స్నేహితులు సన్నికు సన్నిహితులు వీరికి సహాయం చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల కంటే బయటి వారే వీరికి సహకారం చేస్తారండి. కుటుంబ సభ్యులతోని వీరు వీరికి విరోధం ఉంటుంది. వీరి మాట వారికి నచ్చదు, వారి మాట వీరికి నచ్చదు. కుటుంబ సభ్యులు వీరు ఒకటే మాట ఉన్నప్పుడు మూడో వ్యక్తి నుంచి మాత్రం విమర్శలు, చిక్కులు, చికాకులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద ఈ రాశి వారికి నెల మాత్రం కత్తి మీద సాము లాంటిదే అండి. ఈ శ్రావణ మాసం చాలా వరకు ఆచితూచి అడుగులు వేయాలి. అలాగే దూర ప్రయాణం చేసేవారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. తీర్థయాత్ర ప్రాప్తి అయితే ఉంది వీరి జాతక బలానికి. కులదేవత ఆరాధన చేయాలి. ముఖ్యంగా మాత్రం ఏ దేవతకైనా మాత్రం అమ్మవార్లకు మాత్రం పసుపు కుంకుమతో నేను పూజ చేపించాలి. చాలా వరకు మంచిది. కులదేవతను ఆరాధన చేయాలి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే ఒకరు వాడిన వస్తువులు వస్త్రాలు కావచ్చు, వస్తువులు కావచ్చు, ఈ రాశివారు వాడవద్దు, ఇతరులకు ఇవ్వరాదు. చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. లోహ విషయంలో చూడాలంటే మాత్రం అన్ని రకాల లోహాలు వీరికి కలిసి వస్తుంది. బంగారం కావచ్చు, వెండి కావచ్చు, కానీ ఇత్తడి కావచ్చు, అలాగే స్టీల్ కావచ్చు, అలాగే వీరి జాతకానికి మాత్రం ఇనుము కావచ్చు, అన్ని లోహాలు కలిసి వస్తాయి. వ్యాపార విషయంలో చూడాలంటే మాత్రం అన్ని రకాల వ్యాపారాల్లో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. జనరల్ స్టోర్ కావచ్చు, హోటల్ రంగం కావచ్చు, కంప్యూటర్ రంగంది కావచ్చు, అలాగే సెల్ ఫోన్ది కావచ్చు, అలాగే ఒక ఎలక్ట్రానిక్స్ సంబంధించింది కావచ్చు, గృహ నిర్మాణాలకు సంబంధించిన వస్తువులు కావచ్చు. అలాగే మాత్రం కళాకారులకు మాత్రం ఇబ్బందులు తప్పవండి. కానీ కళాకారులకు మాత్రం సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, దర్శకులు, నిర్మాతలు, నటీనటులు, సంగీత కళాకారులు, గీత రచయిత రాసేవారు, గాయని గాయకులు, సాంకేతిక సాంకేతిక నిపుణులకు ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఆటంకాలు వస్తాయి. మహాగణపతి వచ్చిండు కాబట్టి మాత్రం గణపతి హోమం చేపించడం చాలా వరకు మంచిది. రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే మాత్రం విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, సామాన్య మానవులు కావచ్చు. సామాన్య మానవులు మేము గణపతి మహాహోమం ఎట్లా చేపించాలని అనుమానం ఉన్నవారు మామూలుగా మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం కూడా మంచి ఫలితం ఇచ్చే అవకాశం ఉంటుంది. అని శక్తి ఉండి చేయలేని వారు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. శక్తి లేకు లేనివారు, ధనశక్తి లేనివారు మాత్రం మామూలుగా పూజ చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశి వారికి నీలాప నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి.
అలాగే మాత్రం కోర్టు కేసులు ఉన్నవారు, పోలీస్ స్టేషన్ కేసులు ఉన్నవారు, అలాగే గృహ నిర్మాణానికి సంబంధించిన చిక్కులు ఉన్నవారు, ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నవారు, పెండింగ్ కేసులు ఉన్నవారు రాజీ చేసుకోవడం మంచిదండి. మీరెంత నేనెంత అనుకుంటే వారు చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. వారు జాతకంలో కారాగ్రహ గృహంలో పడే అవకాశం ఉంది. ఆకస్మికంగా వీరి మీద మాత్రం లేనిపోయిన నిందలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. అది స్నేహితులు సహకారం చేసే అవకాశం ఉంటుంది. వివాహమైన వారి స్త్రీ సైడ్ నుంచి సహకారం ఉంటుంది, అంటే భార్య సైడ్ నుంచి, అన్నదమ్ముల సైడ్ నుంచి వారి ఇబ్బందులు ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే ఈ రాశి వారి ముగ్గురితో కలిసి ఏ పని చేయవద్దండి. ఎంతమందితోనైనా చేయొచ్చు, నలుగురు చేయొచ్చు, పది మంది చేయొచ్చు, వంద మందితోనైనా చేయొచ్చు. అలాగే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా కంప్యూటర్ రంగం వారు కావచ్చు, కరెక్ట్ వీరి జాతకంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఖగోళ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బోధన రంగం వారికి, వైద్య రంగం వారికి, ఆరోగ్య రంగం వారికి, శాస్త్ర రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సైన్స్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ దూరదేశ ప్రయాణం అయితే చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా వివాహం ఇష్ట ప్రకారం చేసుకోవాలనే వరకు టైం తీసుకోవాలంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటాయి. ఈ శ్రావణం మాసంలో మాత్రం ఖచ్చితంగా వీరు మాత్రం శ్రావణ పూర్ణిమ గడియల సత్యనారాయణ స్వామిని వ్రతం చేయటం, అలాగే ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం, షిరిడీ సాయిబాబా దర్శనం చేయటం, శనేశ్వరుని పూజ చేపించడం, అలాగే మాత్రం అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం చేయటం, అలాగే వీరి జాతక బలానికి పెద్దల మాట ప్రకారం నడవటం, ఏ పనికైనా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిదానంగా నడవటం చాలా వరకు మంచిది. డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు, మాత్రం చేసే పని పగడబందిగా చేయటం చాలా వరకు మంచిది. అలాగే పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి జాతకంలో మాత్రం గత కొన్ని సంవత్సరాల నుంచి, నెలల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు ఈ నెల కూడా ఉండే అవకాశాలు ఉంటాయండి. చాలా జాగ్రత్త పాటించాలి. వినాయక చవితి ఘడియ నుంచి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. విఘ్నేశ్వరుని ఆరాధన చేయాలి. ఇది విని చూసి ఆచరించే వారి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.